వంశీ తెలుసు కదా, ఆంధ్రప్రదేశ్లో గన్నప గన్నవరం ఎమ్మెల్యే. కేసుల పైన కేసు పెట్టి గత నాలుగు నెలలుగా జైల్లోనే ఉంటున్నాడు. అయితే లేటెస్ట్గా ఒక మైనింగ్ కేసు అనేది కూడా పెట్టారు. దాంట్లో అతను హైకోర్టు కేస్తే హైకోర్టు వాళ్ళు బెయిల్ ఇచ్చినారు. దానిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ వాదనలు ఏమంటే, మమ్మల్ని వినకుండానే బెయిల్ గ్రాంట్ చేసినారు, ఎందుకంటే అతను నూట డెబ్బై ఐదు కోట్లు మైనింగ్ది ఆ వ్యవహారంలో ఉన్నాడు, కాబట్టి మేము డీటెయిల్ రిపోర్టు ఇస్తామని చెప్పి చెప్పినారనమాట. వంశీ గారికి ఆ బెయిల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు ముందుకు వచ్చేసింది, బెయిల్ ఇచ్చిందనమాట. అయితే ఇక అతను తొందరలోనే రిలీజ్ అవుతాడనమాట. అయితే ఈరోజు అంటే ఈరోజు, లేకపోతే రేపు మళ్ళీ ఆ బెయిల్ తీసుకొచ్చి ఇక్కడ లోకల్ కోర్టులో వేసి అక్కడ షూరిటీలకు అవి కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అయితే ఒకటి రెండు రోజుల్లో బెయిల్ అయితే వస్తుంది. ఏవైతే వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారో నూట డెబ్బై ఐదు కోట్ల మైనింగ్స్లో అతను ఉన్నాడు, అతను నూట డెబ్బై ఐదు కోట్లు తినేశాడు అని అంటున్నారు, అవి ఆరోపణలు మాత్రమే. కానీ ఆ రిపోర్ట్లు వచ్చిన తర్వాత చూద్దాం. ఇప్పుడైతే బెయిలును మాత్రం మీరు అడ్డుకోవాల్సిన పని లేదు, బెయిల్ మాత్రం ఇచ్చేది ఇచ్చేది అని చెప్పి సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది.